హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మరి ఒక ముఖ్యమైనటువంటి వార్తను చూద్దాం. ఇది ఖమ్మం జిల్లా నుంచి వచ్చింది. ఖమ్మం కలెక్టరేట్లో దివ్యాంగులకు ఉచిత భోజనం. కలెక్టర్ గారి నుంచి వచ్చిన ఈ ఆదేశాలని ఒకసారి చూద్దాం. ఖమ్మం జిల్లా కలెక్టరేట్కు వివిధ పనుల నిమిత్తం వచ్చే దివ్యాంగులకు ఉచిత భోజన సదుపాయాన్ని ఈ నెల 5వ తారీఖు నుంచి కల్పించనున్నట్లు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ గారు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. దివ్యాంగులు తమ సమస్యల పరిష్కారము, వివిధ పనుల కోసం సుదూర ప్రాంతాల నుంచి కలెక్టరేట్కు వస్తున్నారనే అంశం తన దృష్టికి వచ్చిందని చెప్పారు. దీంతో కలెక్టర్ క్యాంటీన్లో మధ్యాహ్నం ఉచిత భోజన వసతి కల్పించాలని నిర్ణయించామని తెలిపారు. మరి ఈ భోజనంలో ఏమేమి ఉంటాయో ఒకసారి చూద్దాం. అన్నం, ఆకుకూర పప్పు, రోటి పచ్చడి, 2 కూరలు, సాంబారు మరియు రసం, పెరుగుతో మంచి భోజనం దివ్యాంగులకు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలిపారు. కలెక్టరేట్ నందు ఉన్న వివిధ కార్యాలయాలకు కూపన్లు పంపడం జరుగుతుందని, 40% వైకల్యం గల దివ్యాంగులకు వీటిని జారీ చేయాలని కలెక్టర్ గారు తెలిపారు. మరి 3వ తారీఖు వచ్చిన న్యూస్ తర్వాత 5వ తారీఖు నాడు ఖమ్మం జిల్లా కలెక్టరేట్లో దివ్యాంగులకు ఉచిత భోజనం అనేది ప్రారంభించారు. తమ పనుల నిమిత్తం కలెక్టర్ కార్యాలయానికి వచ్చే దివ్యాంగుల ఆకలిని తీర్చాలనే ఆలోచనతో వారికి ఉచిత భోజనం అందించే కార్యక్రమానికి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ గారు బుధవారం శ్రీకారం చుట్టారు. చూశారు కదా, భోజనంలో అన్నం, ఆకుకూర పప్పు, రోటి పచ్చడి, 2 కూరలు, సాంబార్, రసం, పెరుగు వడ్డిస్తున్నారు. కలెక్టరేట్లోని అన్ని కార్యాలయాలకు వచ్చే 40% వైకల్యం ఉన్న దివ్యాంగులకు ఈ ఉచిత భోజన కూపన్ల ద్వారా సిబ్బంది అందజేస్తారు. మరి బుధవారం నాడైతే తొలుత క్యాంటీన్ని ప్రారంభించిన అనంతరం కలెక్టర్ దివ్యాంగులకు భోజనం వడ్డించారు. కలెక్టరేట్లో దివ్యాంగులకు ఉచిత భోజనం కార్యక్రమాన్ని ప్రారంభించడం ఇదే తొలిసారి కావడం విశేషం. మరి ఇంత మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ఈ కలెక్టర్ గారికి అలాగే అందరికీ కూడా అభినందనలు మనం తెలియచేయాలి. అలాగే ఖమ్మం జిల్లాలోని ఎవరైతే దివ్యాంగులు ఇటువంటి పనుల కోసం వస్తున్నారో వాళ్ళందరూ ఈ అవకాశం ఉందని గుర్తించి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అని కోరుతున్నారు. Thank you friends.